హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ రెండు బ్లౌజుల గురించి పూర్తిగా తెలుసుకోండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇది ఏంటంటే ఇది లంగా. ఇది లంగాలో 2 కలర్స్ అనేవి ఉన్నాయి. 2 కలర్స్ అనేవి 2 మెజర్మెంట్స్తో రెండు బ్లౌజులు కుట్టమన్నారు. దీంట్లో ఏంటి, గోల్డ్ సిల్వర్ అనేవి రెండు మిక్స్డ్ ఉన్నాయి. రెండు కలర్స్ ఉన్నాయి. పింకు కూడా ఇది ఒక రకమైన ఏదైతే వంకాయ కలర్లో డార్క్ కలర్ లాంటిది, అలాంటి ఇది పింకు. రెండు ఏదైతే లంగాలు బ్లౌజులు ఉన్నాయో అవి కుట్టాను అనమాట నేను. అది ఎలా కుట్టాను ఏంటనేది చూడండి. ఫస్ట్ బ్లౌజ్ అనేది పింక్ అనేది చేశాను అనమాట. ఒక్క లంగాకి రెండు బ్లౌజులు. ఈ మోడల్ చూశారు కదా ఎలా ఉందో, క్రాస్గా వెళ్ళింది, అలా వెళ్ళింది. డాట్స్ అనేవి ఎక్కువ హైలైట్ అనేది ఈ డిజైన్కి ఇచ్చాయన్నమాట. అది ఎలా అనేది చూస్తే ఇక నెక్ చూశారు కదా ఎలా వచ్చిందో కరెక్ట్గా. ఆ నెక్ అనేది చాలా ఈజీగా వచ్చింది. ఇలా మీరు కావాలంటే చూడండి, ఈ శారీ అనేది ఈ ఏదైతే లంగా ఉంది చూసారా, ఈ సిల్వర్ అనేది చక్కగా అక్కడ డామినేట్ చేశాను. ఎక్కడ చేశాను, ఎక్కడైతే మీకు గోల్డ్ సిల్వర్ అనేది ఉంది చూసారా, అక్కడ డ్యామేజ్ అనేది చేశాను, డామినేట్ అనేది చేశాను. ఎక్కడ ఉంటే చూడండి, ఈ క్రాస్ ఎలా వచ్చింది చూసారా. ఈ క్రాస్ అనేది ఆ మోడల్ అనమాట. అది చిన్న 8 సంవత్సరాలు పాప అనమాట. ఖచ్చితంగా అలా కనిపించింది ఆ షేప్ అనేది. అది కుట్టించిన తర్వాత బ్లౌజ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా. ఈ బ్లౌజ్ వచ్చి నాకు 8 గంటలు పట్టింది టోటల్గా. చూసారు కదా, ఇది ఇలా మోడల్ అనేది. దీనికి ఏంటి అట్రాక్షన్ అనేది గోల్డ్ సిల్వరు, దాంతోపాటు అది ఏదైతే కలర్ ఉంది చూసారా, ఆ కలర్ కూడా లంగాలో కలర్ అనేది చేశాను. రెండో బ్లౌజ్ అనమాట. చూసారా, ఇది రెండో బ్లౌజ్ అనేది ఎక్సలెంట్ వచ్చింది. లంగాలో ఏదైతే బార్డర్ ఉంది చూసారా, ఆ కలర్ ఇది. ఇది చూసారు కదా, పింకు జర్దోసి గోల్డ్ సిల్వర్ రెండు తీసుకున్నాను, తీసుకుని కుట్టడం జరిగింది. ఇది చూసారు కదా, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇక్కడ ఒక పికాక్ కూడా ఉంది, సెంటర్లో పికాక్ ఉంది. కింద అనేది పానీ వర్క్ చేశాను పూసలతో. మళ్ళీ లట్కన్ అనేది కూడా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది వేలాడదీసేయి వేశాను అనమాట.
అంటే తొందరగా వచ్చేస్తుంది.
వేలాడదీసేవి అన్నీ వేశాను ఇక్కడ చూశారు కదా, అది అలా ఉంటాయన్నమాట. హ్యాండ్ వర్క్తో చేస్తాం అవి ఏదైతే వేలాడదీసేవి. దాంతోపాటు ఏంటంటే ఇవి పానీ వర్క్ అన్నమాట, పూసలది నిండుగా వేసేసాను. ముందు వర్క్ అనేది చేశాను. ఎలా చేశానంటే ఏదైతే బీట్స్ ఉన్నాయి చూసారా, లోడింగ్ బీట్స్, ఇక్కడ పింకు లోడింగు, ఏదైతే స్టోన్స్ ఉన్నాయో చూసారా, 6 స్టోన్స్ అతికిచ్చి దానికి జర్దోసి అవుట్లైన్ కుట్టడం, ఏదైతే అంతా అక్కడక్కడ జర్కన్ పెట్టేసి అక్కడక్కడ వైట్ పూస పెట్టి పానీ వర్క్ అనేది చేయడం జరిగింది. చూసారు కదా డిజైన్ అనేది ఎలా వేసానో, అక్కడక్కడ జర్దోసి ఆకులు కూడా వేసాను. ఇవి వేలాడే అనమాట. అవి టైలర్ అనేది తిప్పేసి కుట్టుతారు, చక్కగా కింద వేలాడతాయి. దాంతోపాటు ఈ డిజైన్ అనేది చూసారు కదా, చక్కగా ముందు డిజైన్ కుట్టుకున్న తర్వాత పానీ వర్క్ చేయాలి my dear friends. ఇది మెయిన్ బ్లౌజ్ అనమాట, హైలైట్ బ్లౌజు. ఏదైతే లంగా మీద మెయిన్ బ్లౌజ్ అనేది ఇది. దాని తర్వాత ఫస్ట్ చూశారు కదా ఆ బ్లౌజ్, అది సెకండ్ అనేది. ఈ రెండు బ్లౌజులు కుట్టించుకుందామని చెప్పి ఈ క్లాత్ అనేది తెచ్చుకున్నారు దాంట్లో నుంచి. అది లంగాలో ఉన్న క్లాత్, అది ఏదైతే ఇంతకుముందు చూపించానో ఇది చూసారా, ఈ లంగా అనేది సిల్వరు గోల్డ్ రెండు ఉన్నాయి. దాంతోపాటు పింక్ అనేది ఉంది, ఈ కలర్ బ్లౌజ్ అనేది ఉంది. చూసారా ఇక్కడ జర్దోసి వేసాను, సిల్వర్ జర్దోసి గోల్డ్ జర్దోసి. చూసారు కదా, సిల్వర్ గోల్డ్ రెండు కలర్స్ అనేవి ఉన్నాయి అక్కడ. దాంతోపాటు పింక్ అనేది లంగాది వచ్చేసింది. అక్కడ లోంగా నాట్స్ వేసి మధ్యలో జర్కన్ వేశాను. ఇది చూడండి చక్కగా చక్కగా పింక్ చూసారు కదా, ఆ పింకే వేశాను అనమాట. ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలరే యూజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ కలర్ అనేది లంగా ఏదైతే లంగా కింద ఉంది అంచులో ఉంది చూసారా, ఆ కలర్ అనేది అది. ఓకేనా, ఈ రెండు కలర్స్ ఒకటి. ఓకేనండి. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ చూసారు కదా వర్క్ అనేది జర్దోసి ఒక లైన్ వేసాను అనమాట. జస్ట్ ఒక లైన్ అనేది వేసి అవుట్లైన్ అటు ఇటు గోల్డ్ కుట్టాను. మళ్ళీ ఇది చూసారా జర్కన్ వేసి లోంగా నాట్స్ అనేవి వేసాను. అక్కడక్కడ జర్దోసి ఆకులు సిల్వర్ ఆకులు అనేది పెట్టాను. దాంతోపాటు చూడండి అక్కడక్కడ జర్కన్ అనేది కూడా పెట్టాను అనమాట, జర్కన్ స్టోన్స్ అనమాట. కేవలం జర్కన్ పెట్టి అంటించేయడమే. ఓకేనా. దాంతోపాటు ఏంటంటే ఈ డిజైన్లో హైలైట్ ఏంటంటే జర్దోసి కూడా ఈ డిజైన్ అనేది అల్లుకుని బాగా వచ్చింది కాబట్టి అది లుక్. జర్కన్ లైన్ అనేది నెక్కి వేసాను అనమాట. మళ్ళీ దాంతోపాటు ఈ డిజైన్లో హైలైట్ ఏంటంటే కింద వేలాడేది చూసారా పట్టి, ఆ పట్టి అనేది హైలైట్ అనమాట ఈ డిజైన్లో. ఓకేనా my dear friends. ఇప్పుడు చూడండి ఈ లంగాలో ఏదైతే ఉందో ఈ డిజైన్ అనేది చక్కగా సేమ్ అనేది ఆ కలర్ అనేది మ్యాచ్ అయ్యేటట్లుగా వేయడం జరిగింది. సిల్వర్ అనేది ఎక్కువ ఉన్నప్పటికీ గోల్డ్ అనేది ఎక్కువ యూజ్ చేయడం జరిగిందనమాట. ఈ చూసారా పింక్ అనేది కూడా ఎక్కువ యూజ్ చేసాం. ఈ రెండు జరిగిందనమాట. అయినా సిల్వర్ అనేది ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకి నష్టం ఏం లేదు గోల్డ్ వేసుకుంటే. దాంతోపాటు ఏంటంటే ఇది చూసారు కదా ఏదైతే ఈ షేప్ అనేది మోడల్ చూసారా, ఇది రెండో బ్లౌజు, సేమ్ లంగాకే కాకపోతే రెండో బ్లౌజ్ అనమాట. ఓకేనా. ఇది చూసారా సేమ్ అనేది కలర్ అనేది చేశాను, గోల్డ్ సిల్వరు అన్నీ.
చూడండి, ఈ ఒక వైపు నుంచి షేప్ అనేది వచ్చింది చూసారా, ఇది trending వర్క్ అనమాట. ఇలా అనేది మీరు సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. మీరు 7-8 గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు చేయాలనుకుంటే ఈ కలర్ అనేది శారీలో ఉన్న ఏదైతే మీకు లంగాలో ఉన్న ఈ బ్లౌజ్ మీద అవే కలర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. అవుట్లైన్స్ అనేవి కొన్ని కొన్ని వేశాను. ఆ షేప్ చూసారా ఎలా ఉందో. ఇదే వర్క్ కాదు my dear friends, మీరు ఎన్నో డిజైన్స్ అనేవి ఇలాగే ఈ షేప్లోనే వేసుకోవచ్చు మీరు రకరకాలుగా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా 8099158300కి WhatsAppలో మెసేజ్ చేయండి.
కనిపిస్తాయి. అలా ఇది డిజైన్ అనేది ఉంది. ఇక్కడ బ్లూ చూసారా, ఏదైతే వంకాయ బ్లూ అనేది కలర్ ఉంది చూసారా లంగాలో, అది అవుట్లైన్ కుట్టాను జస్ట్. ఇక్కడ పూసలు అనేవి వేసి వైట్ పూస అనేది టచ్ చేశాను, ఎందుకంటే లంగాలో వైట్ పూస ఉంది, జర్కన్ కూడా దాన్ని డామినేట్ చేస్తుంది. దాంతోపాటు ఏంటంటే వైట్ అనేది వేశాను, గోల్డ్ అనేది ఆపోజిట్ వేశాను అనమాట. ప్రతిదీ కూడా డాట్స్ అనేవి వేశాను. దాంతోపాటు అక్కడక్కడ అనేది స్టోన్స్ వేసి పూసలు కుట్టాను అనమాట. దాంతోపాటు ఈ చూసారా ఈ లైన్ అనేది మెయిన్ జర్కన్ అనేది, జర్కన్ చూసారు కదా సిల్వర్ అనేది వచ్చింది. దాంతోపాటు ఒక జరీ లైన్ వేసి దాని పక్కన వంకాయ కలర్ లైన్ వేసేసాను. దాంతోపాటు ఈ షేప్ అనేది మెయిన్ అనమాట. ఈ డిజైన్కి హైలైట్ లుక్ ఏంటంటే
మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.